పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండల తహసీల్దార్గా ఇప్పటివరకు విధులు నిర్వహించిన తహసీల్దార్ శ్యామ్ సుందర్ రాజును బదిలీపై వెళ్తున్న సందర్భంగా గురువారం తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది ఘనంగా సన్మానించారు.
మొట్టమొదటగా మన తహసీల్దార్ చేసుకోవాలి, మనం చెప్పే విధానంలో చెప్పి చేయించాలనే క్రమంలో చిన్న చిన్న విషయం అంటే
అందరూ.
ఇప్పుడు తీయలే.
డిప్యూటీ తహసీల్దార్ అయిన శివరాజు గారికి పోస్టింగ్ గారు వచ్చినప్పుడు చీరాల ఎట్లుంటుందో ఏమో, చేయగలవా అని వెంటనే రెడ్డి గారు ఫోన్ చేసి, నేనున్నాను, నీకేం ఇబ్బంది లేదు, మా ఆఫీసులో కూడా పని చేస్తున్నాను, మీరు రండి అని చెప్పి నన్ను చాలా ప్రోత్సహించాడు. అలాగే మా మొదటి డిప్యూటీ తహసీల్దార్ గారు ఎంతో కోఆపరేట్ చేశారు నాకు. ఎంతో కోఆపరేట్ చేసి, మా నేను ముందుకు పోవాలంటే ఇంకొకసారి నేను చూసుకుంటాను అనేవాడు కాదు. చాలా ఉద్యోగులు కూడా అందరూ చక్కగా పనిచేసేవాళ్ళు, మాకు వేసినట్టు కానీ.
ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఇప్పటివరకు కూడా తహసీల్దార్ గారు ఆయన దగ్గర నేర్చుకోవాల్సిన మంచి విషయాలు, ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా రెవెన్యూలో ఆయన దగ్గర మంచి విషయాలు ఏంటంటే పంక్చువాలిటీ, టైం అంటే మార్నింగ్ 9 o'clock అంటే 8:30కే ఉంటారు. ఎక్కడైనా సరే ఏదైనా మీటింగ్ అన్నారు అంటే మాత్రం టైం పంక్చువాలిటీ ఉంటుంది, బిఫోరే ఉంటారు, అసలు అందరికంటే ముందు టైంకి ఉంటారు. ఇంకొకటి ఎంత ప్రాబ్లం వస్తున్నా సరే చాలా కూల్ గా చేద్దాము అని పీస్ఫుల్ గా ఉంటారు. ఎవరికైనా చెప్పేటప్పుడు గానీ హడావిడి పడకుండా నిదానంగా ప్రశాంతంగా ఉండి చెప్తారు. నాకు నచ్చిన క్వాలిటీ సార్లు టైం కి పైన ఏదైనా మీటింగ్ అనగానే బిఫోర్ ఉండడం. తర్వాత ఈ రెవెన్యూలో మనకి మినిట్ మినిట్ స్పీడ్ వర్క్ లో అసైన్ జరుగుతూ ఉంటది. జరిగినప్పుడు కూడా మనం చాలా ప్రశాంతంగా ఉండి చాలా కూల్ గా దాని ఆ ఇచ్చిన టాస్క్ ని ఇన్ టైమ్ లో కంప్లీట్ చేయడం అనేది.
నేను 6-3 ఏళ్ళు చక్కగా విఆర్ఓతో కానీ అధికారులతో కూడా చక్కగా మాట్లాడే సమాధానం మాట్లాడుతూ మాట పట్టించుకోకుండా శుభ్రంగా పనిచేసుకొని ఈరోజు ఇలా రెడీ ఉంటున్నాను కనుక మన డీటీ గారు కూడా సరోజ గారు నాయకాలను నన్ను కూడా అడిగింది ఒకరు, ఒకరు ఆ మాట ఏమన్నా భాష కానీ ఏమన్నా తొందరపడుతున్నామా అని మాట్లాడగాలి. అది వర్క్ చేస్తుంది, బాగా వర్క్ బాగా చేసుకుంది, అది చేయాలని కోరుకుంటున్నాను. అది జనానికి ఏంది ఆ భాష కానీ ఏదో మాట్లాడుకుంటున్నారు అంతే కదా. అందుకనే మరి నేను కూడా ఇప్పుడు 33 ఏళ్ళు సర్వీస్.